నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు శక్తివంతమైన అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున మనం ఏ ఏ పరిహారాలు చేయాలో, మనం ఏదైతే కనుక చేయగలమో అలాంటి విషయాలన్నీ కూడా మనం తెలియజేస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేసి చూడండి కల్లుప్పుతో. ఈ కల్లుప్పుతో చేసే ఈ పరిహారం అండి నిజంగా మనకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా 3 రోజుల్లో ఖచ్చితంగా తీరాల్సిందేనండి. అందువల్ల ఇలాంటి అమావాస్య రోజున కనుక కల్లుప్పు పరిహారాన్ని మర్చిపోకుండా మనం చేస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు కూడా పడుకునే ముందు చాలా ఈజీ అయిన పరిహారం అండి, ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి, ఖచ్చితంగా చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసాము. అంటే సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఛానల్ స్టార్ట్ చేసాము. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఈ నెంబర్కి శారీస్ కావాల్సిన వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. శారీస్తో పాటు మీకు చిన్న చిన్న గిఫ్ట్స్ అనేవి కూడా మీకు ఉన్నాయండి. అంతేకాకుండా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా మనకి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి అమావాస్య అంటేనే కల్లుప్పుతో చేసే పరిహారం అనేది 100కి 200% సక్సెస్ అవుతుందండి. కల్లుప్పుతో పరిహారం చేసిన వాళ్ళు ఈ అమావాస్య రోజున మాకు ఇది జరగలేదక్క ఇంకా కూడా అని ఇంతవరకు అన్నవాళ్ళు ఎవరూ లేరండి. అందువల్ల పొద్దున్నుంచి కూడా మనం నిన్నటి నుంచి కూడా మనం ఏమేం పరిహారాలు చేస్తే మంచిది అనేది కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. చాలామంది కూడా అండి, అక్క నేను ఎన్నో చేశాను, నాకు అసలు ఏమి జరగటం లేదని బాధపడే వాళ్ళు, నిరాశపడే వాళ్ళు కూడా ఉన్నారండి. మనకి మనం చేసే పరిహారాలతో పాటు నిజంగా ఏదైనా సరే ఒక చిన్న తప్పు మనం ఏదైనా తెలుసో తెలియకో చేస్తున్నాం. కొంతమందికి మనం చేసే తప్పు ఏదైనా ఉన్నా కూడా మనకి తెలియదండి. మనం కరెక్ట్గానే ఉన్నాం కదా, మనం బాగానే చేస్తున్నాం కదా అని అనుకుంటాం. కానీ ఏదైనా ఒక చిన్న మిస్టేక్స్ ఉన్నా, లేదంటే కొన్ని కర్మఫలాల వల్ల మనం చేసే పరిహారాలు ఫలించడం అనేది లేట్ అవ్వచ్చే కానీ అస్సలు జరగకుండా ఉండనే ఉండదండి. అందువల్ల ఈరోజు అమావాస్యకి ప్రపంచానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నిజంగా కల్లుప్పుతో చేసే పరిహారం అనేది చాలా మంచిదండి. ఎందుకు కల్లుప్పును మనం ఉపయోగిస్తున్నాం? లక్ష్మీదేవి అమ్మవారికి కల్లుప్పు అంటే విశేషమండి. చాలా విశిష్టత కలిగిన ఒక పరిహారం అన్నమాట ఇది. నిజంగా ఈ కల్లుప్పుతో ఈరోజు ఈ పరిహారం చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి సమస్య అయినా సరే మనకి 3 రోజుల్లో తీరాల్సిందే. ఎందువల్లంటే అండి, సమస్యలు అనేవి మనకి ఎందుకు వస్తున్నాయి? ఇంట్లో మనకి నెగెటివ్ energy అనేది ఎక్కువగా ఉండడం వల్ల. ఆ నెగెటివ్ energy అంతా కూడా మనం బయటికి పంపించాలని, యాక్టివ్గా ఉండాలి అని, సక్సెస్ని చూడాలని మనం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఎంత ప్రయత్నించినా జరగకపోవచ్చు. అందువల్ల ఇలాంటి అమావాస్య రోజులలో మనం కల్లుప్పుతో చేసే పరిహారాల వల్ల ఖచ్చితంగా మూడే 3 రోజులండి, ఏ ఒక్క రోజు అని కూడా చెప్పవచ్చు. ఒక్కరోజు చాలన్నమాట మనకి మన సమస్యలు అనేవి తీరడానికి. మ్యాక్సిమం 3 డేస్ అని మనం చెప్తున్నాం అనమాట. ఇంకా పరిహారం ఏంటి అని అంటే అండి, మీరు ఈరోజు రాత్రి అండి, అంటే ఈ అమావాస్య అంతా కూడా ఈరోజు అంతా కూడా ఉంది కాబట్టి, అంటే 24వ తారీఖు ఈరోజు గురువారం అంతా కూడా ఈ అమావాస్య ఉంది కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ఈ పరిహారం చేయటానికి. కల్లుప్పు అనేది మన ఇంట్లో ఆల్రెడీ ఉన్న కల్లుప్పుని మీరు ఉపయోగించుకోవచ్చు. ఒక చిన్న గాజు కప్పులో కానీ, లేదంటే కనుక ఒక చిన్న ప్రమిదైనా సరే, మీరు ఆల్రెడీ వాడేసిన ప్రమిదైనా సరే, అంటే మనం దీపాలు మనం పెట్టుకుంటూ ఉంటాం కదా ఇంట్లో దీపావళికి ఉపయోగించిన ప్రమిదలు కానీ, మీరు ఎలాంటి ప్రమిదైనా పర్వాలేదండి. మ్యాక్సిమం మనకి ఇంట్లో నెగెటివ్ energy అనేది ఎక్కడ ఉంటుందండి? నెగెటివ్ energy అనేది ఎక్కువగా చేరే ప్లేస్ ఏంటి అని అంటే మన బెడ్రూమ్లో అండి. ఎందువల్లంటే బెడ్రూమ్లో మనకి మంచం కింద ఎక్కువగా నెగెటివ్ energy అనేది చేరుతూ ఉంటుంది. ఎందువల్లంటే ఎక్కువగా చీకటిగా ఉంటుందండి. ఆ బెడ్ కింద అంతా కూడా మనం ఏం చేస్తే ఎక్కువగా పట్టించుకోము, పనికిరాని సామాన్లన్నీ కూడా మంచం కింద పడేస్తూ ఉంటాం. చాలా వరకు ఎక్కువగా ఎక్కడైతే చీకటి అనేది ఉంటుందో అక్కడ నెగెటివ్ energy అనేది చేరడానికి అవకాశం అనేది ఉంటుంది. మనం అనుకుంటూ ఉంటాం క్లీన్ చేద్దాంలే, ఈరోజు చేయొచ్చు, రేపు చేయొచ్చు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఆ నెగెటివ్ energy వల్ల మనకి బెడ్రూమ్లోకి వెళ్ళినా సరిగ్గా నిద్ర పట్టకపోవడం, అనవసరమైన కలలు అనేవి రావడం, వాటి వల్ల మనం ఎక్కువగా భయపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అందువల్ల ఈరోజు మీరు ఏం చేస్తారు అని అంటే, ఈరోజు అమావాస్య కాబట్టి మీరు ఇల్లంతా కూడా చక్కగా శుభ్రంగా క్లీన్ చేసినా చేయలేకపోయినా కూడా ఈరోజు ఈ కల్లుప్పును మాత్రం అండి ఒక చిన్న కప్పులో వేసి, అంటే మట్టి పాత్ర అయితే మంచిది, లేదంటే ట్రాన్స్పరెంట్గా ఉన్న గాజు కప్పు అయినా మంచిదనమాట. ఇలా అలాగా ఒక కప్పులో కొంచెం కల్లుప్పుని పోసి మీరు మీ మంచం కింద పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు ఎలాంటి ఒక నెగెటివ్ energy అయినా సరే వెంటనే అబ్జర్వ్ చేసుకోగలిగే శక్తి ఉందండి ఈరోజు ఈ అమావాస్యకి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఈ అమావాస్యని మాత్రమే కాదండి, మీరు నిజంగా ఎప్పుడైనా సరే ఒక మంగళవారం కానీ శుక్రవారం పూటైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈరోజు చేయలేదక్క, అమావాస్య రోజు నేను చూడలేదు, లేటుగా చూశానక్క ఈ పరిహారాన్ని అని అనుకున్న వాళ్ళు మీరు తర్వాత అయినా సరే మీరు ప్రయత్నించవచ్చు. అందులో ఏం డౌట్ అనేది ఏమీ లేదండి. కాకపోతే అమావాస్య అంటే పవర్ఫుల్ అయిన అమావాస్య కాబట్టి మర్చిపోకుండా చేసుకోవడానికి మనం చెబుతున్నాం. అందువల్ల అలాగా ఈరోజు అంతా కూడా ఈరోజు పెట్టండి. ఈరోజు మర్చిపోకుండా 12 గంటల లోపు, 1 గంట లోపు అయినా కూడా మీరు పెట్టచ్చు. అంటే ఒకవేళ లేటుగా నైట్ షిఫ్ట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళైనా సరే మర్చిపోకుండా కొంచెం కల్లుప్పుని తీసి మీ మంచం కింద పెట్టండి. అలా పెట్టిన కల్లుప్పుని మీరు 3 రోజుల పాటు అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే, అంటే ఇవాళ రేపు ఉంచండి, మూడవ రోజు రాత్రి ఆ కల్లుప్పుని తీసేసి మీరు షింకులో పారబోసేసేయండి. మామూలుగా షింక్లో పోసేసి వాటర్ తిప్పేసేయండి. ఆ వాటర్లో ఆ కల్లుప్పు అంతా కూడా కరిగిపోయి వెళ్ళిపోయేలాగా వాటర్ని బాగా ఫోర్స్గా తిప్పేసేయండి. ఆ నెగెటివ్ energy అంతా కూడా శుభ్రంగా క్లీన్ అయిపోతుందండి. మీకు ఎలాంటి ఒక నెగెటివ్ energy అనేది ఉండదు. సమస్య అనేది వెంటనే తీరడానికి అవకాశం ఉంటుందండి. ఈరోజు చేస్తున్నారనుకోండి, ఈ అమావాస్యకి చేస్తున్నారు ఈరోజు రాత్రికి, మీరు మంచి రేపటి నుంచే కూడా మీకు మంచి ఒక ఎనర్జీ రావచ్చు, మంచి ఒక సక్సెస్ని చూడొచ్చు, ఆ రిజల్ట్ని చూడడానికి ఒక మంచి అవకాశం అనేది కూడా రావచ్చు మీకు. ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అని. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.